श्रीमद्भागवत श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गल फलं सुख मुहुरहो रसमल मुहुर हो रुवि भावुकागींद्रुला की नमस्कार यं प्रव्रजतुपेतमेतकृत ద్వైపాయనో పుత్రేతి విరహకాతరాజుహావా పుత్రేతిమయరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో देवीं सरस्वतीं व्यासम् ततो जयं उदीरयेत् श्रीमद्भागवतमु मूडवस्कन्धमु तृतीयस्कन्धमु सूतमहामुनि सौनकादि महर्षुलिकी ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు శ్రీమద్భాగవతాన్ని విదురునికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా కర్దముడు కుమారుడిగా కపిలుడిగా అవతరించినటువంటి పరమాత్మతో ఇలా అంటూ ఉన్నాడు ప్రభో భక్తానం మానవర్ధన భక్తుల గౌరవాన్ని కాపాడేటటువంటి వాడివి నువ్వు కదా ఉయ్యి భగవంతుడా నువ్వు ఇచ్చినటువంటి నీ మాటను నిజం చేయటం కోసం నా గౌరవాన్ని కాపాడటం కోసం అవతీర్ణోసి మే గృహే నా గృహమున అవతరించావు కదా హో శ్రీమన్నారాయణ నువ్వు రూపములు లేనివాడివే అయినా భక్తుల కోసమని అనేక రూపములను స్వీకరిస్తూ భక్తులకు దివ్యమైనటువంటి ఆనందానుభూతిని కలిగిస్తూ ఉంటావు కదా హో శ్రీమన్నారాయణ నీ పాదపద్మములు ఒక నిధి పరతత్వాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి కుతూహలము కలిగిన ఋషులందరూ నీ పాదములనే కదా ఆశ్రయిస్తూ ఉంటారు హో శ్రీమన్నారాయణ నీ పాదారవిందములనే కదా అందరూ శరణు వేడుకుంటారు అట్లాంటి పాద పద్మములనే నేను కూడా అహంప్రపద్యే నేను శరణు వేడుకుంటూ ఉన్నాను పరం ప్రధానం పురుషం మహాంతం నువ్వు పూర్ణుడవు ఓయి భగవంతుడా నువ్వు దివ్యమైనటువంటి పరమ పురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడివి ఈ విశ్వానికి అంతటికీ సృష్టికర్తవు పోషకుడవు లయకర్తవు నువ్వే కదా ఓయి భగవంతుడా ఇంత గొప్పవాడివి అయి ఉండి కూడా కపిల రూపములో నా గృహములో అవతరించిన కపిలం ప్రపద్యే ఓ కపిల మహామునే ఒయి భగవంతుడా నేను శరణు వేడుకుంటున్నాను నిన్ను పతిం ప్రజానాం ప్రజలందరికీ నువ్వే స్వామివి కదా ప్రజలందరికీ నువ్వే పాలకుడవి కదా అట్లాంటి హో శ్రీమన్నారాయణ ఓ కపిల మహామునే నిన్ను నేను ఒక కోరిక కోరుతున్నా నువ్వు నా కుమారుడిగా జన్మించి నా పితృ రుణమంతా కూడా తీరేటట్టుగా అనుగ్రహించావు కదా అయితే ఇప్పటిదాకా నేను సాంసారిక భోగములను కూడా అనుభవించాను ఇక నేను ఇప్పటి నుండి నిన్నే మనసులో ధ్యానిస్తూ సన్యాస ఆశ్రమాన్ని స్వీకరించాలి అని కోరుకుంటూ ఉన్నా హో కపిల మహామునే హో శ్రీమన్నారాయణ నన్ను అనుగ్రహించవా అని కర్దముడు ప్రార్థిస్తూ ఉన్నాడు తన కుమారుడైనటువంటి భగవానుడి యొక్క స్వరూపమైనటువంటి కపిలుడిని ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం ప్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ